ట్రాప్ చేసి అంటే నాకు కొంచెం గోసేవ చేయడం వల్ల మ్యారేజ్ లేట్ అయ్యింది. ఆ లేట్ అవడం వల్ల మీ మ్యారేజ్ మీడియేటర్స్ నన్ను ఫ్రాడ్ చేసి వెంటనే వివాహం చేసేస్తామని 6 లక్షల రూపాయలు బంగారం
315 తిప్పరాల అనంత కుమారి.
క్యాషు అన్ని ద్వారా తీసుకో.
342
అమ్మాయికి ఇప్పటికే 4-5 పెళ్ళిళ్ళు అయినట్టు, తర్వాత అమ్మాయికి ఓ పాప ఉన్నట్టు, ఆ అమ్మాయి మీద ఏలూరులో చీటింగ్ కేసులు అన్నీ ఉన్నట్టు తెలిసింది.
శ్రీనివాసు పి శ్రీనివాసు.
నా దగ్గర 30 ఎవిడెన్స్లు ఉంటే ఆ 30 ఎవిడెన్స్లు మన వన్ టౌన్ సిఏ గారికి ఇస్తే ఆయనను డిఎస్పీ గారు, ఎస్పీ గారు ఎంక్వైరీ చేసి అన్ని నిజాలన్నీ తెలుసుకుని అమ్మాయి మీద ఎఫ్ఐఆర్ వేసిందండి.
327 రావశెట్టి రాయుడు. 296 కొండ అప్పారావు.
అమ్మాయి ఈ రోజు దాకా ఎస్పాండ్ అయ్యి మీడియాలో వస్తుందని ఇప్పుడు బయటకు వచ్చి దొంగ కంప్లైంట్లు దొంగే పెడుతున్నాను.
211
అమ్మాయి పెట్టాలంటే స్థానికంగా ఏలూరులో పెట్టచ్చు కదా, ఎక్కడికే రావాల్సిన పని ఏముంది?
అనుష.
ఆవిడ దగ్గరైనా విట్నెస్లు ఉంటే పెట్టమనండి, నాకే అభ్యంతరం లేదు.
353.
అమ్మాయికి ఇచ్చిన డబ్బులు సంబంధించిన అన్నీ నేను ఎవిడెన్స్లు ఇచ్చాను పక్కాగా. అన్నీ నాకు బ్యాంకు గూగుల్ పేలు, ఫోన్ పేలు అన్నీ ఎవిడెన్స్లు ఉన్నాయి.
253.
అన్ని పోలీస్ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేశాకే ఆ 11 మంది మీద ఎఫ్ఐఆర్ వేశారు. అమ్మాయి లేని అమ్మాయి పెళ్లి ఖర్చుల నిమిత్తం అంటే 2 lakhs ఇచ్చాను.
253.
తర్వాత పట్టుచీరలో ఎంగేజ్మెంట్ రోజునే రాజమండ్రి బస్ స్టాండ్ ఎదురుగుండా బట్టల కొట్లో కొన్నాం.
53 సూరిబాబు కొండా సూరిబాబు.
అక్కడ వీడియో ఎవిడెన్స్లు అన్నీ ఉన్నాయి వచ్చినట్టు. తర్వాత మ్యారేజ్ మీడియేటర్స్, తర్వాత గూగుల్ పే, ఫోన్ పేల ద్వారా మళ్ళీ సెల్ ఫోన్ ఒకటి కొనిపించుకున్నారు.
203 పాలేటి తాతబ్బాయి.
అదంతా 23/6 నుంచి 30 లోపల అన్నీ చేసేసారు.
329 లక్ష్మి.
మీలాంటి మీడియా వాళ్ళు ఫేక్ అని నాకు ఒకళ్ళు మెసేజ్ పెడితే అప్పుడు ఎంక్వైరీ చేస్తే ఇదంతా బయటకు వచ్చిందండి. అమ్మాయికి పెళ్ళి అయినట్టు, పాప ఉన్నట్టు అన్ని ప్రూఫ్స్ పెట్టాను నేను. అది నాకు నేను ఇచ్చిన అమౌంట్ రికవరీ చేసి నన్ను ఎవరెవరు మోసం చేశారో వాళ్ళ మీద చర్య తీసుకుని చట్టపరంగా ఇంకొకళ్ళు ఎవరు మోసపోకుండా వాళ్ళ నుంచి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.
318 దయామణి టి దయామణి. 266 చిత్ర శ్రీనివాసరావు.